ఒక డీప్ ఫిలసాఫికల్ ఇన్సైట్ ఇప్పుడు మనం చూద్దాం. నిరంతరం మనం ఏదో మార్చాలని ప్రయత్నిస్తూ ఉంటాం. మన ఇంటర్నల్ థాట్ ప్యాటర్న్ గమనిస్తే ఈ క్షణంలో ఉన్న స్థితి నుంచి మరో స్థితిలోకి వెళ్ళాలని, ఒక బ్లాక్ నుంచి ఇంకో బ్లాక్లోకి మార్చాలి అని, ఉన్నదాన్ని రెసిస్ట్ చేస్తూ కొత్త దానిలోకి మెర్జ్ అయిపోవాలని, కంటెంట్ ఆఫ్ our consciousness మార్చాలి అని ప్రయత్నం చేస్తూనే ఉంటాం. అసలు ఈ డివిజన్ ఎక్కడి నుంచి స్టార్ట్ అయింది, మన టోటల్ కాన్షియస్నెస్ అనేది ఎలా రూపాంతరం సంతరించుకుంది అని చూస్తే, మన యొక్క కండిషనింగ్, మన థాట్ ప్యాటర్న్స్, మన surroundings, at the same time group consciousness అంటే మనం నివసిస్తున్న దేశము లేదా ఖండము, అట్ the same time ఈ ప్రపంచంలో వివిధ దేశాల్లో ఉండే వైబ్రేషనల్ ప్యాటర్న్స్, థాట్ ప్యాటర్న్స్ ఇవన్నీ కూడా మన కాన్షియస్నెస్లో భాగమవుతాయి. అట్ the same time మన థాట్ ప్యాటర్న్, మన ఇంటర్నల్ స్టేట్ ఆఫ్ మైండ్ కూడా it emits into the universal consciousness. అంటే ప్రపంచమే మనము, మనమే ప్రపంచము. అంటే మన consciousness itself has all the elements of the universe. ఇంతవరకు మనం అర్థం చేసుకుంటే రెండో ఆస్పెక్ట్లో ఇంత వ్యాస్ట్ కంటెంట్ ఉండే కాన్షియస్నెస్లో we create fragments, రకరకాల ఫ్రాగ్మెంట్స్ని క్రియేట్ చేసుకొని ఈ ఫ్రాగ్మెంట్స్ని కాసేపు ఎలా కాసేపు ఇలా ఉండకూడదు అని చెప్పేసి నిరంతరము అంతర్గత సంఘర్షించుకుంటూ ఈ సంఘర్షణ ద్వారా మనం అలమరాలో ఉండే వస్తువులను తీసి కింద పడేసి మళ్ళా రీఅరేంజ్ ఎలా చేస్తూ ఉంటామో అలా the contents of కాన్షియస్నెస్ని, అంటే మన కాన్షియస్నెస్లో రకరకాల ఫ్రాగ్మెంట్స్గా ఉన్న భాగాల మొత్తాన్ని కాసేపు దీన్ని తీసుకొచ్చి ఇక్కడ, దీన్ని తీసుకొచ్చి ఇక్కడ, దీన్ని ఇలా అని చెప్పేసి అని ప్రియారిటీ సెట్ చేసుకుంటూ ఇలా ఆలోచించకూడదు, ఎలా ఆలోచించాలి, నేను యాజ్ ఏ ఇండియన్గా ఆలోచించాలి, లేదా నేను ఫలానా మతం వాడికి ఆలోచించాలి, లేదా నేను యాజ్ ఏ భూమి మీద ఉన్న ఒక హ్యూమానిటీ ఆస్పెక్ట్లో ఆలోచించాలి అని చెప్పేసి అని మూమెంట్ టు మూమెంట్ ఈ ఫ్రాగ్మెంట్స్లో ప్రయారిటీని సెట్ చేసుకుంటూ ఈ ఫ్రాగ్మెంట్స్లో ఒకదాన్ని డామినేటెడ్గా ఒకదాన్ని డోర్మేటెడ్గా తయారు చేసుకుంటూ దాన్ని వెనక్కి నెడుతూ నిరంతరం కూడా we are doing something. ఎందుకంటే the contents of consciousness అనేది ఉన్నప్పుడు నిరంతరం కూడా దీని యొక్క పొజిషన్స్ని, ఈ ఫ్రాగ్మెంట్స్ యొక్క పొజిషన్స్ని రకరకాల ప్లేసెస్ మార్చుకుంటూ ఇప్పుడు ఎలా ఉండకూడదు, ఇప్పుడు ఎలా ఉండకూడదు అని చెప్పేసి అని ఉన్న దానిని మరింతగా మార్చాలి, కొత్తగా మార్చాలి, అప్పుడు మాత్రమే స్థిమితంగా ఉండామని అని చెప్పేసి నా పర్సెప్షన్తో we always resist the moment. ఇక్కడ ఒక విషయాన్ని లోతుగా గమనిస్తే ఎప్పుడైతే అసలు ఫ్రాగ్మెంట్స్ ఎందుకు తయారయ్యి ఉన్నాయి, ఎందుకు మనం రకరకాల మొక్కలు రకరకాల పాత్రలుగా మనం మనల్ని మనం డిజైన్ చేసుకున్నాము అని చెప్పేసి అనుకుంటే, because ఈ ఫ్రాగ్మెంట్స్ ఉండటం అనేది ఉన్నప్పుడు మాత్రమే మన అహం పని చేయగలుగుతుంది. అహం ఒక బాస్ పొజిషన్లో, సూపర్ఫిషియల్ పొజిషన్లో ఉండి ఏం చేస్తుంది, నేను యాజ్ ఏ బాస్గా, యాజ్ ఏ మేనేజర్గా ఇక్కడి నుంచి ఇక్కడికి, అక్కడి నుంచి అక్కడికి నేను దీన్ని మార్చగలుగుతాను అని చెప్పేసి అనే కమాండింగు ఎంజాయ్ చేయటం కోసం కాన్షియస్నెస్లో ఉండే కంటెంట్ని చేంజ్ చేయడానికి ప్రయత్నిస్తూ ఉంటుంది. కాబట్టి ఎప్పుడైతే అసలు ఫ్రాగ్మెంటేషనే లేకపోతే, ఎప్పుడైతే అహం చేత దీన్ని డివిజన్ లేకుండా పూర్తిగా మొత్తము ఒకటే అని చెప్పేసి అనే భావనలోకి వెళ్ళిపోయినప్పుడు, చేంజ్ చేయాల్సిన ప్రయారిటీస్ లేనప్పుడు, ఎవ్రీ మూమెంటు ఆ క్షణంలో ఉన్నప్పుడు, ఎలాంటి రెసిస్టెన్స్ లేనప్పుడు, రెసిస్టెన్స్ లేకపోతే మూమెంట్ని చేంజ్ చేయాలనే ప్రయత్నం ఉండదు. మూమెంట్ని చేంజ్ చేయాలనే ప్రయత్నం లేనప్పుడు మన మైండ్లో ఉండే ఫ్రాగ్మెంట్స్ని, బ్లాక్స్ని అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు మార్చాలనే ప్రయత్నం ఉండదు. ఈ క్షణంలో ఎలా ఉండాలి, ఈ క్షణంలో ఎలా ఉండాలి, నేను ఎలా ఉన్నానంటే అని చెప్పేసి అని ఒక టైప్ ఆఫ్ సెల్ఫ్ జడ్జిమెంట్ కావచ్చు, ఒక టైప్ ఆఫ్ వ్యాలిడేషన్ మెకానిజం కావచ్చు, సొసైటీ ఇన్ హార్మోనీ వెళ్ళాలనే ప్రయత్నం కానీ ఉండదు. సో ఆటోమేటిక్గా ఏమవుతుంది, మనిషి చాలా కామ్గా, ప్రశాంతంగా ఇన్ the moment enjoy చేయగలుగుతాడు. సో ఎలాంటి ఫ్రాగ్మెంటేషను లేనప్పుడు ఎలాంటి కాన్ఫ్లిక్ట్ బిట్వీన్ ఫ్రాగ్మెంట్స్ ఉండదు. కాన్ఫ్లిక్ట్ లేనప్పుడు మనిషి చాలా సటిల్గా, చాలా ప్రశాంతంగా ఉండగలుగుతాడు. అందుకే ఎప్పుడైతే conflict itself is the consciousness, ఈ ఒక్క దాన్ని గుర్తుపెట్టుకోండి. ఎప్పుడైతే కాన్ఫ్లిక్ట్కి గురవుతాం, ఫ్రాగ్మెంట్స్కి మధ్య సంఘర్షణకు గురవుతామో, ఇది ఇలా ఉండకూడదు, ఇది ఎలా ఉండాలని చెప్పేసి అని మన భావజాలంలో, మన థాట్ ప్యాటర్న్స్లో, మన అండర్స్టాండింగ్ లెవెల్స్లో, మన ఇంటలెక్ట్లో ఉండే ఫ్రాగ్మెంట్స్ని మనం కాన్ఫ్లిక్ట్కి గురవుతూ ఉంటాము. ఈ conflict itself is the consciousness. ఎందుకంటే కాన్ఫ్లిక్ట్ ఉన్నప్పుడు మాత్రమే నా లోపల చాలా ఉంది, ఇది ఇది సరైన ఆర్డర్లో లేదు, ఇది ఈ ఆర్డర్లో ఉండాలి అని చెప్పేసి అనే ఒక ఎరుక వస్తుంది. ఆ ఎరుక itself is the consciousness. ఎప్పుడైతే కాన్ఫ్లిక్ట్ అనేది ఉండదో ఫ్రాగ్మెంట్స్ మధ్య, ఆటోమేటిక్గా everything will be very subtle, everything will be merged into one. At the same time అహం అనేది నశించిపోతుంది. అహం నశించినప్పుడు మనిషి ఫ్లో స్టేట్లో, న్యాచురల్ స్టేట్ ఆఫ్ సహజ స్థితి అంటాము, సహజ స్థితిలోకి వెళ్ళిపోతాడు. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. నేను నల్లమోతు శ్రీధర్.